హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. నాలాగా ఎంతమంది పొద్దున్నే లంచ్ బాక్సుల కోసం హడావిడి పడతారో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాంటి తల్లిలకి ఒక మంచి రెసిపీ అండి, క్విక్గా అయిపోతుంది, మంచి ప్రోటీన్ ఫుడ్, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఏరి తీసి పడేసేవి అంటూ ఏమీ ఉండవండి. ఈజీగా టేస్టీగా క్విక్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, సరేనా? సాంబార్ రైస్ చేశానండి. ఎటువంటి ఇంగ్రీడియంట్స్ కొత్త కొత్తవి యాడ్ చేసి ఓకే హడావిడి చేయకుండా క్విక్గా చేసుకోవచ్చు. అసలు సూపర్గా ఉంటుందండి. మా బాబుకి ఇది ఫేవరెట్. అసలు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? కప్పున్నర రైస్కి కప్పు కందిపప్పు అయితే కరెక్ట్గా చిక్కదనం బాగుంటుందండి. మాకు అంతొద్దు అనుకునే వాళ్ళు ఇంకొంచెం కందిపప్పు తగ్గించండి, కానీ కందిపప్పు ఇలా పడితే చాలా బాగుంటుంది చిక్కగా. చూడండి, కప్పున్నర రైస్ కప్పు కందిపప్పు వేసుకున్నాను కదా, నీట్గా కడిగేసేసి కప్పు కందిపప్పుకి ఐదు కప్పులు దాకా, ఐదు కప్పుల కన్నా కొంచెం ఎక్కువే పోసాను నేను. మీరు కుక్కర్ పొంగిపోతుందో లేదో దాన్ని చూసుకొని ఐదు కప్పులు అయితే మినిమం పోయండి. నీళ్లు పోసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగైదు విజిల్స్ పెట్టండి. చక్కగా మెత్తగా ఉడికిపోతుంది. ఐదు విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇలా కాస్త మొత్తాన్ని గరిటెతో కానీ మీ వీలుని బట్టి పప్పు గుత్త, పప్పు మేషర్ ఏది ఉంటే అది కొంచెం మెదిపి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని గుజ్జు తీసి పులుసు పోసుకుంటున్నానండి. దీంట్లోనే మీ చిక్కదనానికి సరిపడా నీళ్ళను కూడా పోసి అడ్జస్ట్ చేసుకోండి. నేను నా చిక్కదనానికి సరిపడా నీళ్లు పోసి మళ్ళీ ఒక్కసారి ఎక్కడ అన్నం ముద్దల ముద్దలుగా లేకుండా మొత్తం గుజ్జులాగా అయ్యేటట్టు కదుపుకుంటున్నాను. చూడండి, మొత్తాన్ని కూడా ఇలా కలిపేసేసుకుంటే సరిపోతుంది. ఎక్కడ అన్నం గడ్డలు లేకుండా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాము. మనం పప్పు ఉడికేటప్పుడే ఆల్రెడీ పసుపు వేసాం కాబట్టి పసుపు అవసరం లేదు. రుచికి సరిపడా ఉప్పు, ఒక అర టీ స్పూన్ దాకా పచ్చికారం వేస్తున్నాను. కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని, మనం పచ్చిమిర్చి వేయలేదు కదా, ఈ ఘాటు సరిపోతుంది. రెండు స్పూన్ల దాకా సాంబార్ పౌడర్ కూడా వేసుకున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ సాంబార్ పొడి నేను ఇంట్లో చేసిందే, ఈసారి ఎప్పుడైనా వీడియో పోస్ట్ చేస్తాను. ఇలా మొత్తాన్ని కలిపి ఒక్కసారి ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కాసేపు కుక్ చేసుకుందాం. ఈ లోపల సాంబార్కి మంచి టేస్ట్నిచ్చే తాలింపు చిన్న కడాయి పెట్టేసుకొని నేతితో వేస్తున్నా అండి. మీ నచ్చిన ఆయిల్ని బట్టి వేసుకోండి. తాలింపుకి ఆవాలు, జీలకర్ర, పది నుండి పన్నెండు వెల్లుల్లి దంచినవి, నాలుగు ఎండుమిర్చి అలా వేసేసాను. చిన్న ఘాట్లు పెట్టి ఎండుమిర్చి కాస్త రంగు వచ్చాక చిటికెడు ఇంగువ వేసి ఒక రెబ్బ కరివేపాకు అలా తుంచి వేస్తున్నానండి. చాలు. తాలింపుని ఇంకా అవి ఇవి వేసి హడావిడి చేయకుండా ఇలా వేగిన తాలింపుని అలా పప్పులో వేసి పొయ్యి ఆపేసేసి కొంచెం పైనుండి కొత్తిమీర జల్లుకొని కలుపుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే అబ్బా స్వర్గం అండి. ఫైనల్ టచ్ కొంచెం కొత్తిమీర జల్లేసాను కదా, అంతే, మన సాంబార్ రైస్ రెడీ. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేస్తే ఈ సాంబార్ అన్నం ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. ఈ సాంబార్ రైస్ ఈ సాంబార్ రైస్ ఇంతకీ నేను ఎక్కడ నేర్చుకున్నానో మీతో చెప్పలేదు కదా. కరోనా సెకండ్ వేలో చిన్న తిరుపతి వెళ్ళామండి పిల్లలతో. అప్పుడు దర్శనం అయిపోయాక చిన్న తిరుపతిలో ప్రసాదం కింద ఈ రైస్ పెట్టారండి. సూపర్, పిల్లలకి భలే నచ్చింది.